బీసీ సంఘాల నేత ఆర్ కృష్ణయ్య వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను ఆమోదిస్తూ రాజ్యసభ సచివాలయం నోటిఫికేషన్ జారీ చేసింది. ఎంపీగా ఉన్న సమయంలోనే బీజేపీ ముఖ్య నేతలు కృష్ణయ్యతో టచ్లోకి వెళ్లారు. విద్యార్థి సంఘ నేతగా ఉన్న సమయం నుంచి బీజేపీ అనుబంధ సంఘాలు, ఆ పార్టీ నేతలతో కృష్ణయ్యకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. తెలంగాణలో బీసీ నినాదంతో బీజేపీ మరింత బలపడాలని ప్రయత్నం చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సమయం నుంచి బీసీ సీఎం నినాదం వినిపిస్తోంది. బీసీ సంఘాల నేతగా ఉన్న కృష్ణయ్యను దగ్గరికి తీసుకోవటం ద్వారా మరింత రాజకీయంగా ప్రయోజనం ఉంటుందని బీజేపీ ఆలోచన చేస్తోంది. అందులో భాగంగా కృష్ణయ్యకు బీజేపీ కీలక పదవి కట్టబెట్టేందుకు సిద్ధమైంది. ఇప్పుడు రాజ్యసభకు రాజీనామా చేసిన ఆర్ కృష్ణయ్యకు కేంద్రం జాతీయ బీసీ కమిషన్ చైర్మన్గా నియమించే అవకాశం ఉందని బీజేపీ ముఖ్య నేతల్లో ప్రచారం జరుగుతోంది. బీసీ హక్కుల కోసం చేస్తున్న పోరాటంలో భాగంగా కొత్త పార్టీ ఏర్పాటు చేయాలని తాజాగా జరిగిన సమావేశంలో పలు బీసీ సంఘాలు కృష్ణయ్యను కోరాయి. ఈ సమయంలోనే బీజేపీ ముఖ్య నేతలు కృష్ణయ్యతో మంత్రాంగం ప్రారంభించారు. పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ఇప్పుడు కృష్ణయ్యకు కీలక పదవి కట్టబెట్టడం ద్వారా తెలంగాణలో బీసీ ఓటు బ్యాంకు మరింత పెంచుకోవాలని ఆ పార్టీ నేతల ఆలోచనగా తెలుస్తోంది. అందులో భాగంగా కృష్ణయ్యకు జాతీయ బీసీ కమిషన్ చైర్మన్గా నియమిస్తారని సంకేతాలు అందుతున్నాయి. ఇటు కృష్ణయ్యను తమ వైపు తిప్పుకునేందుకు Congress నేతలు రంగంలోకి దిగారు. Congress ఎంపీ మల్లు రవి తాజాగా కృష్ణయ్యతో సమావేశమయ్యారు. Congress లోకి రావాలని తగిన ప్రాధాన్యతతో పాటు కీలక బాధ్యతలు అప్పగిస్తామని ఆఫర్ ఇచ్చారు. అటు బీసీ సంఘాల నుంచి కొత్త పార్టీ ఏర్పాటు కోసం కృష్ణయ్య పైన ఒత్తిడి పెరుగుతోంది. ఇప్పుడు కృష్ణయ్య ఏం చేయబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది.